మరి మీరు ఇంకా మరి భవిష్యత్తులో మీ యొక్క కాంట్రిబ్యూషన్ ఎలా ఉండిపోతుంది రామారావు గారి విషయంలో ఏమన్నా ప్లానింగ్స్?
అంటే జనార్దన్ గారు ఏది చెప్తే, అంటే నేను సినిమా మనిషి, మొదటి నుంచి సినిమాలో ఉన్నాను కాబట్టి సినిమాకు సంబంధించి జనార్దన్ గారు ఈ పని చేయమని ఆదేశిస్తే నేను చేయడానికి రెడీగా ఉన్నానండి.
హ్మ్. సినిమాలో మీరు చాలా సీనియర్ జర్నలిస్ట్. హ్మ్.
ఎందుకంటే ఆయన నిస్వార్థంగా పనిచేస్తున్నారు కాబట్టి మనం కూడా మన వంతు.
అవును.
నేను ఒక NTR అభిమానిగా, ఎందుకంటే ఒక జర్నలిస్ట్గా తీసేయండి, NTR అభిమాని, నేను అభిమానిగా ఆయన జనార్దన్ గారు ఈ పని చెయ్యి అని చెప్తే నేను చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
అవును. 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 అవునవును. హ్మ్.
కొన్ని పుస్తకాలు ఏమన్నా ఎలాంటి కంట్రిబ్యూషన్ ఇమ్మన్నా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను.
హ్మ్. హ్మ్. ఎందుకంటే మీ దగ్గర సీనియర్ జర్నలిస్ట్‌గా సినిమా రంగం అంటే మరి భగీరథ గారు, మీరు, వినాయక్ గారు, మీరు ఇలాంటి భగీరథ గారు కూడా ఎంతో పరిశోధన చేశారు.
అవును. నాకు సీనియర్ భగీరథ, నాకు సీనియర్ అండి.
ఆయన చాలా ఆ వయసులో కూడా ఆయన ఆ!
ఆయన కూడా మంచి. ఇప్పుడు తారక రామం పుస్తకం కోసం ఇంటర్వ్యూలు ఎక్కడెక్కడో ఎక్కడో రాసి అన్నీ సేకరించడం అనేది ఒక పెద్ద యజ్ఞం అండి అది.
అవును. సేకరించడం సామాన్యమైన విషయం కాదు.
అవన్నీ అందరికీ వెంటపడి తీసుకొచ్చి అన్నీ తీసుకుని చేయడం అనేది గొప్ప ప్రయత్నం.
అవును. హ్మ్.
ఆయన భగీరథ గారు నిజంగా నాకు కూడా ఎన్నోసార్లు ఫోన్ చేసి ఇంటర్వ్యూలు అడిగి, అందరూ నాకు కాదు ప్రతి ఒక్కరికి అడిగి అందరూ ఇంటర్వ్యూలు దాంట్లో ఉండడం అనేది చేయడం అనేది ఆయన.
అవునవును. హ్మ్. అవును. ఉండడము. రెండవది ఈ తారక రామంలో సినిమా రంగంలో ఉన్న జర్నలిస్టులందరినీ, అంటే సీనియర్ జర్నలిస్టులు వాళ్ళ కాంట్రిబ్యూషన్‌తో మరి ఆ పుస్తకం తీసుకురావడం, వాళ్ళందరినీ గౌరవించడం.
అవును.
అదొక అద్భుతమైన సన్నివేశం.
అవును.
బెజవాడలో జరిగింది.
చాలా మంచి ప్రయత్నం అండి. అటువంటి ప్రయత్నం జరగదు.
మంచి ప్రయత్నం. ఆ పుస్తకము చదువుతూ ఉంటే వాల్మీకి రామాయణం చదివినట్టుంటుంది.
అంతే.
సినిమా రంగం.
ఎందుకంటే ఒక ఇంటర్వ్యూ అంటే మనం చదువుతుంటే మనం ఎదుర్కొన్న వ్యక్తి కనిపిస్తుంటాడు, పెద్ద ఆయన కనిపిస్తాడు.
ఆ! అవును. కనిపిస్తది.
రామారావు గారు భావాలు ఏంటి, ఆవేశం ఏంటి, ఆలోచన ఏంటి అన్నీ మనకు ఆ ఇంటర్వ్యూలో మనకు తెలుస్తాయి.
భావ ఆ! ఇప్పుడు మీరు 2 గంటల సేపు రామారావు గారిని ఇంటర్వ్యూ చేశామన్నారు. అవును. అనేక అంశాలు వచ్చి ఉంటాయి. ఆ!
అన్ని ఎన్ని ఎన్ని విషయాలు చెప్పారండి ఆయన.
మరి. ఆ! అవి అంటే
శ్రీనాథ కవి సార్వభౌముడి గురించి అయితే ఫస్ట్ టైం తను
హ్మ్.
క్యారెక్టర్ వేద్దాం అనుకున్నాను, ఇవన్నీ చెప్పుకొచ్చాడు. అంటే ఇప్పుడు 60లోనే ఒక ప్రపోజల్ వచ్చింది.
హ్మ్. ఓహో!
వచ్చినప్పుడు నాకు టైం, నేను నాకు దాని మీద ఎక్కువ చేయాలి అనే ఉద్దేశంతో నేను చేయలేకపోయాను.
శ్రీనాథ కవి సార్వభౌముని ఆయన అసలు ఆ చిత్రం తీయడమే చాలా గొప్ప సాహసం.
అంటే గొప్ప విషయం.
హ్మ్.
ఎందుకంటే అది బాబు గారు కూడా చెప్పారండి, ఏమండి ఈ రోజుల్లో మీరు మీ కోరిక కరెక్టే చేయాలి, నాకు సినిమా తీయాలని ఉంది, మీరు చేసి పెట్టండి అని అడిగారు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఆయనే డైరెక్టర్, ఆయన చేసుకోగల వ్యక్తి.
అవును.
కానీ బాపు గారు దీనికి న్యాయం చేస్తారని చెప్పి ఆయన తీసుకొచ్చి దాన్ని చెప్తే బాపు గారు వాళ్ళు భయపడ్డారు.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే ఏమంటే మీరు మంచి అవకాశం ఇచ్చారు మాకు, కానీ ఇది ఆర్థికంగా జనం చూస్తారు లేదు, పర్వాలేదు చూసినా చూడకపోయినా నాకు తృప్తి జరిగితే చాలు.
హ్మ్. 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 ఆ!
రామారావు గారు ఆ విషయంలో ఎంత చెప్పాలంటే
ఆ! హ్మ్.
ఎటువంటి ఇన్వాల్వ్మెంట్ లేదండి. ఒక ఆర్టిస్ట్గా మీరు 7 గంటలకి రండి అంటే 7 గంటలకు వచ్చేవాడు.
ఓహో! హ్మ్. ఓహో!
అంతే తప్పితే ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అని ఎప్పుడూ జోక్యం చేసుకో, మొత్తం బాపు గారికి అప్పచెప్పేశారు.
హుహు. ఓహోహో! హ్మ్.
బాపు గారికి అప్పచెప్పేసి ఆయన వాళ్ళ మేనేజర్కి కూడా చెప్పారు, బాపు గారు ఏది జరిగితే అది చేయండి, నాకు నా దగ్గర చెప్పవసరం లేదు, ఆయన ఏం చెప్తే అది చేయండి అని చెప్పి ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. ఓహో! హ్మ్. హుహు. బా దాంట్లో ఇన్వాల్వ్ కారు.
తను ఏమాత్రం తను గొప్ప డైరెక్టర్, తను గొప్ప డైరెక్టర్, బాపు గారి కంటే సీనియర్ డైరెక్టర్ ఆయన.
ఆ! అవును. రామారావు గారు అవునవును.
అయినా సరే జోక్యం చేసుకోలేదు.
ఆహా!
అంతా అయిపోయిన తర్వాత ఫస్ట్ కాపీ వచ్చిన తర్వాత చూపించారట.
హ్మ్. హ్మ్.
బాపు గారు భయపడుతున్నారు, ఇది ఎలా ఉంది అంటే రాగానే బయటకు రాగానే కౌగిలించుకుని చాలా గొప్ప సినిమా తీశారు బ్రదర్.
హుహు. ఓహో!
నా జీవితం నా శ్రీనాథుడి కవి సార్వభౌమ పాత్ర పోషించాలని నా కోరిక, అది తీర్చారు.
ఆ! హ్మ్.
లాభాలు నష్టాలు నాకు అనవసరం, నా కోరిక తీర్చాలన్నాడు.
అంతే. అంతే. అసలు శ్రీనాథుడు ఇప్పుడు రాముడు అన్న కృష్ణుడు మనం చూడలేదు.
అంటే
కానీ రామారావులోనే మనం చూసాం.
అవును.
అదేవిధంగా శ్రీనాథుడు ఒక కవి.
అవును.
కానీ శ్రీనాథుడు ఇంత గొప్పవాడా అనేది రామారావు గారు సినిమా తీసిన తర్వాతనే కవి సార్వభౌముడు శ్రీనాథుడు అనే ఓహో! ఇలా ఉన్నాడు అని.
శ్రీనాథుడు ఏంటంటే అంత స్థాయికి వెళ్ళి మళ్ళీ కిందకి పడిపోతాడు.
హ్మ్. అవును.
అంటే ఆ జీవితంలో అది రెండు ఇప్పుడు చూపించారు ఆ సినిమాలో.
అవును. జీవితంలో అవును. హ్మ్. ఆయన మరి అప్పుడు రెడ్డి రాజుల కాలంలో గొప్పగా వెలిగాడు.
మెలిగాడు. చాలా చాలా ఇబ్బంది పడ్డాడు, కొరడా దెబ్బలు తిన్నాడు.
విద్యాశాఖాధికారిగా ఉన్నాడు. వడ్డెరాజుల కాలంలో ఇంకా వాళ్ళు గుర్తించలేదు ఆయన సాహిత్యాన్ని.
కొరడా దెబ్బలు తిన్నాడు.
తిన్నాడు. అవును.
అవన్నీ అలాంటి ఆ క్యారెక్టర్లో పండించారు, గొప్పగా పండించారు.
పండించారు. అబ్బో! చాలా గొప్పగా పండించారు.